హలో అండి, welcomes to vani's world. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్నటి వరకు తాడిపత్రిలో చాలా చాలా వేడిగా ఉండిందండి. ఇంకా నిన్న లేక మొన్న అయితే భారీగా వర్షం పడింది. ఎంతగా వర్షం అంటే గుంతల నిండాకి నీళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పటికీ ఇంకిపోలేదండి. చెట్లు అయితే బాగా పచ్చగా ఉన్నాయన్నమాట. ఇక మా మల్లె తీగకైతే చూడండి, ఎక్కడ చూసినా మొగ్గలు అయితే బాగా వచ్చాయండి. అది చూపిస్తున్నాను మీకు. ఇక్కడ మినీ గార్డెన్ అన్నాను కదా, ఇది బిల్డింగ్కి ముందర అయితే ఉంటుందండి. ఇదండి ఇక్కడ ఇక్కడి నుంచే నేనైతే గిన దేవుడికి కావాల్సినటువంటి మందారాలు, ఆ తర్వాత వచ్చేసి గన్నర్ పూలు అన్నీ కోసుకొని వస్తుంటానమాట. ఇక్కడ అంతా కూడా కడ్డీతో నీట్గా వేపించామండి. చూడండి గుంతల నిండాకి ఎలా ఉన్నాయో వాటర్ అయితే గిన ఇంకా ఇంకిపోలేదండి, అంతగా పడిందనమాట వర్షము. ఇక ఇంటి ముందర వాటర్ గిన పెట్టకపోతే పక్షులు అయితే గువ్వలండి. మీకు చాలాసార్లు వీడియోలో కూడా చూపించాను, అవి వెతుకుతూ ఉంటాయండి వాటర్ని. అందుకని చెప్పేసి వాటికి ఎవ్రీడే ఖచ్చితంగా అయితే ఇక్కడ వాటర్ అయితే పెడుతుంటానండి. ఇంకా ఇంటి ముందర చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. మా గార్డెన్ నుంచి నాకు ఎన్ని కావాలో అన్ని పూలు అయితే కోసుకొని వచ్చేసి దొడ్డి ఈ విధంగా దేవుడి పటాలకన్నిటికీ అలంకరణ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకుంటామండి. కిచెన్ విండోలో నుంచి చూడండి సూర్యకిరణాలు ఎలా పడతాయో, లోపలికి చాలా ఎండ అయితే వస్తూ ఉంటుందండి. ఇలాగ పడ్డం అనేది చాలా మంచిదన్నమాట ఇంటికి. ఎప్పుడన్నా హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకుంటే ఖచ్చితంగా సూర్యకిరణాలు దేవుడి రూమ్లోను, తర్వాత వచ్చేసి ఇలాగ కిచెన్లో పడేటట్లుగా చూసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఇదండి ఈరోజు టేస్టీగా టమోటా పచ్చడి ఎలాగ చేయాలో మీకైతే చూపిస్తానండి ఈ వీడియోలో. ఇంకా స్టవ్ పైన రాగి ముద్దకైతే పెట్టానండి. ఇంకా మా సైడు రాయలసీమ సైడ్ అయితే ఇలాగనే ఫస్ట్ బియ్యం బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇంకా రాగి పిండిని అందులోకి వేసి కొద్దిసేపు అలా ఉడికించిన తర్వాత రాగి ముద్దనైతే తయారు చేసుకుంటామండి. ఇదండి ఎంత మెత్తగా ఉడికియాలంటే ఇలాగనమాట. ఇదండి ఈ కొలతతో ఈ గిన్నె నిండాకి రాగి పిండిని అయితే తీసుకున్నానండి. బియ్యం బాగా మెత్తగా ఉడికిన తర్వాత రాగి పిండినంతా ఇలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే ఇలాగనే పెట్టేస్తానండి. దొండి ఇలాగ మూత పెట్టేస్తాను. తర్వాత ఒక సైడ్ అయితే దొండి టమాటో పచ్చడి కోసం టమోటాలు అయితే ఇన్ని కట్ చేసుకున్నాను. తెల్లగడ్డ ఇంత, తర్వాత ఆనియను అన్నీ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అన్నిటినీ కట్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నామంటే వంట చేయడం చాలా చాలా ఈజీ అయితే అవుతుందండి. నేను ఎప్పుడు చేసినా ఇలాగనే చేస్తుంటాను. ఎప్పుడో ఒకసారి మాత్రమే కట్ చేస్తూ ఇంకా స్టవ్ పైన అయితే వేస్తుంటాను. ఇదండి ఇలాగనమాట. పచ్చిమిర్చి మాత్రం డైరెక్ట్గా వేస్తే చిట్లిపోతాయండి, ముఖం మీదకి వచ్చేటట్టుగా చిట్లుతాయన్నమాట. అలా కాకుండా ఇలాగ తుంచేసుకొని ఆయిల్లో వేసుకున్నామంటే దొండి చాలా బాగా వేగనిచ్చాలన్నమాట. ఫస్ట్ పచ్చిమిర్చినే వేసేసుకోవాలా.
ఇక ఆనియన్, టమోటో, తెల్లగడ్డ అన్నీ వేసిన తర్వాత ఇదండి ఒక పది నిమిషాల పాటు అలా వేయించేసి బాగా చల్లారిన తర్వాత రోట్లో దంచుకుంటే చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఇక నేను చేసిన విధంగానే ఒకసారి అయితే ట్రై చేసి కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరే టేస్ట్కి సూపర్ అని అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. రాగి ముద్దలోకి ఇదండి ఈ చట్నీ కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇదండి ఈ విధంగా అయితే వేయిస్తున్న పొగ అయితే ఎంత వస్తుందో పైన చిమ్మి చూడండి, చిమ్మిలోకి డైరెక్ట్గా పొగ అంతా వెళ్ళిపోతుంది అనమాట. ఒక సైడు రాగి ముద్దనైతే ఇదండి పక్కన పెట్టేస్తున్నాను కదా. ఇంకా దీన్ని అంతా కూడా ఒక తెడ్డు కట్టెలాగా ఏదన్నా తీసుకొని బాగా గెలకడం అంటారండి మా సైడ్ అయితే. నా దగ్గర లేదు కాబట్టి స్టిక్ నేను పప్పు రామేటువంటి పప్పు గుత్తితోనే ఈ విధంగా అయితే చేస్తుంటానమాట. ఎప్పుడు కూడా అంతేనండి, ఈ స్టిక్నే యూస్ చేస్తుంటాను నేను. ఇలాగ రివర్స్లో ఇలాగ బాగా మెత్తగా నీట్గా ఇలాగ గెలికేసుకున్నామంటే టేస్టీ అయినటువంటి రాగి సంగటి అయితే రెడీ అవుతుందండి. చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇక మేము రాయలసీమ సైడ్ అందరు కూడా ఈ విధంగానే చేస్తారని నేను అనుకుంటున్నానండి. ఇదండి ఇంత మెత్తగా అనమాట. నరాలు బలహీనంగా ఉండకూడదు అనుకుంటే ఈ విధంగా రాగి పిండికి సంబంధించి ఏదో ఒక ఐటెంని ఒక వీక్లో అయితే ఖచ్చితంగా మనం వండుకోవాలండి ఇంట్లో. మనమే కాదు పిల్లలకి కూడా పెడుతుంటే చాలా హెల్తీ అనమాట. ఇదండి ఇంత ఈజీగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా అన్నామంటే చాలా తేలిగ్గా రాగి ముద్దనైతే చేసుకోవచ్చండి. రాగి సంగటి అని కూడా అంటారు కదా, ఇదండి ఇలాగనమాట. అందుకనే ముద్ద చేసేటప్పుడు నేను యూజ్ చేస్తున్నటువంటి గిన్నె అలాంటివి ఆర్డర్ పెట్టుకున్నామంటే ఎప్పుడైనా ఇలాగ చేసుకునేటప్పుడు చాలా ఈజీ అయితే అవుతుందండి రెసిపీస్. ఆ తర్వాత ఇదండి టమోటా పచ్చళ్ళలోకి ఇంకా కొద్దిగా చింతపండు అయితే వేయాలండి. తర్వాత వచ్చి కొత్తిమీర వేయాలన్నమాట. అందుకని చెప్పేసి వాటిని ఒక సైడ్ కలుపుతూ ఇంకా ఈ సైడ్ అయితే రాగి ముద్దను చేస్తున్నాను. ఇంట్లో మనకి ఎంత హడావిడిగా ఉన్నా అర్లీ మార్నింగ్ ఈ విధంగా వేడి వేడిగా ఇంట్లో అందరికి కూడా హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ వండి పెట్టేసామండి. అందరు కూడా ఇన్ టైంలోనే తింటారు. తర్వాత వచ్చేసి హ్యాపీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారండి. లేడీస్ మనమే లేటుగా లేసామంటే ఇంట్లో ఎక్కడ పని అక్కడైతే ఉంటుందండి. ఫస్ట్ యాక్టివ్గా మనం లేసేసిన తర్వాత ఇంట్లో కొద్దిగా పూజ, ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ని అయితే అర్లీగా చేయడానికి ప్రయత్నం చేసినామంటే ఇక ఇంట్లో అందరు కూడా హ్యాపీగానే ఉంటారండి. అంతే కదండి, ఇన్ టైంలో బ్రేక్ఫాస్ట్ పెట్టకపోతే చాలా చిరాకు పడుతూ ఉంటారు. అందుకని చెప్పేసి కొద్దిగా అర్లీగా లేసేసి ఈ విధంగా పనులన్నీ చకచకా ఫినిష్ చేసుకున్నామంటే అందరు కూడా హ్యాపీనే అండి. ఇదండి కొద్దిగా చింతపండు అయితే వేస్తున్నాను టమోటా పచ్చడిలోకి. ఇక స్టవ్ను కూడా మనం కొనేటప్పుడే రెండు బర్నర్లు కామన్ కదండి, మూడు లేదా నాలుగు బర్నర్లు తీసుకున్నామంటే ఇదండి ఈ విధంగా రెండు మూడు రెసిపీలు పెట్టేటప్పుడు చాలా త్వరగా అయితే అయిపోతాయన్నమాట. చింతపండుని ఇదండి కొద్దిగా వాటర్లో కడిగేసి దాంట్లోకి అయితే వేస్తున్నాను టమోటా పచ్చళ్ళలోకి. ఇదండి ఈ విధంగా కలిపేసి స్టవ్ బంద్ చేస్తున్నానంటే బాగా చల్లారిపోతుంది. ఆ తర్వాత రోట్లో నూరుదామని చెప్పేసి ఇదండి ఈ విధంగా అయితే వేసి దాన్ని ఒక్కసారి అయితే కదుపుతున్నాను.
ఇంకా ఎవ్రీడే నేను స్కూల్కి అయితే వెళ్తా కదండి. ఇంక ఈరోజు ప్రశాంతంగా ఇదండి ఈ విధంగా రెసిపీస్ చేసేసుకొని హ్యాపీగా అర్లీ మార్నింగే తిన్న తర్వాత చూడండి గోరంటాకు పెట్టుకున్నా అది చూపిస్తున్నాను. అమ్మవారికి గాజులు అయితే వేశాను కదండి, వాటిని అయితే వేసుకున్నాను అనమాట. ఇలాగ కోను లేదా గోరంటాకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. మా ఇంటి ముందరే గోరంటాకు చెట్టు అయితే ఉందన్నమాట. ఇక నాకు ఖాళీ దొరికినప్పుడు ఆ చెట్టు ఆకంతా తీసుకుని వచ్చేసి గోరంటాకు రుబ్బుకొనేసి నేను చేతికైతే పెట్టుకుంటుంటాను. ఇదండి రాగి సంగటి ఈ విధంగా చేసుకోవాలండి. పక్కన చల్లనీళ్ళు అలా పెట్టేసుకొని, చల్లనీళ్ళు అంటే మరీ ఫ్రిడ్జ్లో వాటర్ ఏం కాదండి, మామూలు నీళ్ళే. ఇదండి ఈ విధంగా చుట్టేసుకోవాలన్నమాట. చాలా తేలిగ్గా చేయొచ్చు. ఇక నేను మా హస్బెండే కాబట్టి ఉండేది చూడండి ఇదండి ఇలాగైతే చేసేసుకుంటున్నా. ఈ విధంగా వేడి వేడిగా తనకి సర్వ్ చేస్తే చాలా హ్యాపీగా తింటాడండి. ఇదండి ఇంకా అయిపోయిందిలే అని చెప్తున్నాను అనమాట. నేను చేయడం కూడా అయిపోయిందిలే అని చెప్తున్నాను. ఇదండి ఈ విధంగా చాలా త్వరగా అయితే కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. చాలా హెల్తీ అయినటువంటి రెసిపీస్ ఈ విధంగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. బయట హోటల్లో నుంచి తెచ్చుకునేది ఎప్పుడో ఒకసారి తెచ్చుకోవచ్చు, కానీ రెగ్యులర్గా అయితే ఇలాగ చేసుకున్నామంటే చాలా హెల్తీ కదండి, పిల్లలకి కావచ్చు మనకు కావచ్చు. ఇదండి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రాగి సంగటి కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ టమోటా పచ్చడి అయితే దొండి టమోటాలన్నీ బాగా చల్లారిపోయినాయి. ఇంకా రోలు మాకు కిచెన్లో ఎక్కడ ఉంటుందంటే ఇదండి ఇక్కడైతే ఉంటుంది. ఇంకా దీన్ని అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దానికి ఒక బండ కూడా ఇచ్చారండి, దాన్ని కూడా పక్కన పెట్టేసి ఇదండి ఫస్ట్ పచ్చిమిర్చి అయితే వేసేసుకొని కొద్దిగా ఉప్పు అయితే వేసేసుకొని దంచుకున్నామంటే ఇంకా మిగతా వాటిని తర్వాత వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి అందులో కలిసిందంటే కొద్దిగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని దంచుతానండి. ఇక ఎన్ని కూరలున్నా అప్పుడప్పుడు ఇలాగ రోటి పచ్చళ్ళు తింటుంటే మనసుకి ఎంతో హ్యాపీగా ఉంటుందండి. ఇంకా రోటి పచ్చళ్ళు రాగి సంగట్లోకే కాదు, రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. తర్వాత చపాతీలోకి తిన్నా కూడా సూపర్గా అనిపిస్తుంది. ఇదండి ఇంత ఈజీగా అయితే నేను దంచుకుంటుంటాను. ఇదండి ఇక్కడ ఉంటుందన్నమాట రోలు. నార్మల్గా అయితే రైస్ కుక్కర్ పెట్టింటానండి. ఇంకా రోలు పైన ఒక బండలాగా ఇచ్చారనమాట, అది కూడా గ్రానైట్తోనే ఇచ్చారు. ఇదండి ఈ విధంగా అయితే దంచేసుకుంటుంటాను. ఇంకా మిక్సీని యూజ్ చేసి చేసే కంటే ఇలాగ రోట్లో దంచుకొని తింటుంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి పచ్చళ్ళు. ఇదండి కొద్దిగా ఆనియన్ మరీ నున్నగా కాకుండా ఇలాగ దంచుకున్నామంటే తినేటప్పుడు ఆనియన్ క్రంచీ క్రంచీగా నోట్లో తగులుతూ ఉంటే ఎంతో టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇదండి ఒక బౌల్లోకి అయితే దీన్నంతా ఎత్తుతున్నాను. రోట్లో పచ్చళ్ళు దంచేసిన తర్వాత రోల్ అలాగనే వదిలేస్తున్నామంటే చాలా గట్టిగా అయిపోతుందండి, అంత అతుక్కపోతుందనమాట. అందుకనే వెంటనే కొద్దిగా వాటర్ వేసేసి నీట్గా ఎత్తేసుకొని క్లీన్గా తుడిచేసామంటే ఇంకొక పని అయిపోతుంది. ఇదండి ఇలాగ చేస్తుంటానమాట, ఎప్పుడు చేసినా ఇలాగనే చేస్తుంటానండి. ఇంకా అలాగనే వదిలేస్తున్నానంటే నాకే పని మరీ ఎక్కువ అవుతుందండి, ఎందుకంటే బాగా అతుక్కుపోతుంది కదా, ఇంకా దాన్ని అంతా క్లీన్ చేయడానికి చాలా టైం అయితే పడుతుంది. ఇలాగ వన్ మినిట్ టైమే కదా, జస్ట్ మనం అలా తుడిచేసి వదిలేస్తున్నామంటే బండని కూడా దాని మీద పెట్టేస్తున్నా చూడండి. ఇదండి కొద్దిగా గ్యాప్ అయితే వదిలేస్తున్నాను చూడండి, బాగా ఆరిపోతుందనమాట. ఇదండి ఇక్కడైతే ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి రైస్ కుక్కర్ ఇక్కడ పెట్టేసుకొని ఉంటానండి.
ఎప్పుడైనా దంచుకోవాలనుకున్నప్పుడు రైస్ కుక్కర్ పక్కకు తీసేసి దంచుతుంటాను అనమాట. ఇలాగ చేస్తుంటాను నేను ఇంట్లో రెసిపీస్. ఇదండి ఈ విధంగా రాగి సంగటి, ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా రోటి పచ్చడి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక నా వీడియోస్ మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అయినటువంటి, హెల్తీ అయినటువంటి మరిన్ని బ్రేక్ఫాస్ట్లతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. ఇదండి ఈ విధంగా సర్వ్ చేసుకున్న తర్వాత కొద్దిగా రాగి సంగటిలోకి నెయ్యి వేసుకొని తింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇదండి నెయ్యి అయితే వేస్తున్నాను ఇక్కడ. సండే వచ్చిందంటే ఇలాగ హెల్తీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్లు వండుకొని ఇంకా టీవీ పెట్టేసుకొని చాలా హ్యాపీగా అయితే తింటుంటామండి. ఫస్ట్ మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను అనమాట. ఈ పచ్చడి పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఇంకా హాల్లో కూర్చొని ఇంకా మా హస్బెండ్తో కొద్దిసేపు అలా మాట్లాడుతూ, తినేటప్పుడు మాట్లాడకూడదు కానీ అప్పుడప్పుడైతే మాట్లాడుతుంటాంలేండి. ఇలాగా టీవీ పెట్టేసుకొని డైనింగ్ టేబుల్ ఉన్న దాన్ని చాలా తక్కువగా యూజ్ చేస్తుంటానండి. ఇదండి ఇక్కడన్నా కూర్చుంటా, లేదంటే సోఫాలో అన్నా కూర్చొని ఇద్దరము తింటుంటాం అనమాట. ఇల్లంతా క్లీన్గా ఉండాలంటే ఫస్ట్ అర్లీగా లేచిన తర్వాత ఇంట్లో అంతా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చాలా రిలాక్స్గా కూడా అనిపిస్తుందండి. ఇంకా రోటి పచ్చడి, ఆ తర్వాత రాగి సంగటి తింటుంటే ఇంకా తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉందన్నమాట. మా ఇంట్లో అయితే ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం. మరి సండే కదండి, మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. Thanks for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.